Hello guys, pancharamalu bike యాత్రలో మూడవ క్షేత్రానికి చేరుకోవడం జరిగింది. ఇది palakolluలోని kshiraramam. ఇక్కడ స్వామివారు రామలింగేశ్వర స్వామి, అలాగే అమ్మవారు పార్వతీదేవి.
ఇక్కడి శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ శివలింగం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ప్రతిష్ఠించాడు. అంతేకాదు, ఈ క్షేత్రానికి పాలకుడు కూడా మహావిష్ణువే. ఇది కుమారస్వామి శివలింగాన్ని ఛేదించినప్పుడు శివలింగం యొక్క పైభాగం ఇక్కడ పడింది అని అంటారు. అందుకే ఇక్కడ శివలింగం పైభాగం మొనదేలి ఉంటుంది. అందువలన ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ఆలయంలోని శివలింగానికి అలాగే ఈ ఆలయానికి కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో మనం చివరిలో తెలుసుకుందాం. ఇక్కడికి మ్యాక్సిమం నేను రావటానికి ఎయిట్ థర్టీకి ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఎయిట్ ట్వంటీ ఫైవ్కి వచ్చాను. అక్కడ సెవెన్ సిక్స్టీన్కి నాకు అంటే భీమవరంలో సెవెన్ సిక్స్టీన్కి దర్శనం అయిపోయి అక్కడ స్టార్ట్ అయితే అక్కడి నుంచి ఇది ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రావడానికి నాకు మ్యాక్సిమం ఫార్టీ మినిట్స్ దాకా పట్టింది. ఎందుకంటే రోడ్లు అంత బాగలేదన్నమాట. ఇక రాగానే వెంటనే ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎయిట్ థర్టీ కల్లా ఇక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారని ఆన్లైన్లో చూపించింది. అలాగే చాలామంది చెప్పగా విన్నాను నేను. అందుకోసమని వేగంగా వచ్చేసి ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయ ప్రాంగణాన్ని వీడియో తీయటం జరిగిందనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలయంలో చక్కగా స్వామివారి విగ్రహాలు, అలాగే భారీ క్యూ లైను. కార్తీక మాసం కాబట్టి ఇక్కడ చాలా డెకరేషన్ చేశారు పూలతోటి ఆకులతోటి ఇట్లాగా. అంతేకాదు ఇక్కడ ఒక బైక్ యాత్రని ప్లాన్ చేశారనమాట. అంటే ఈ palakollu చుట్టుపక్కల ఉన్న కొన్ని శైవ క్షేత్రాలు, అంటే ఈ సరౌండింగ్స్లో ఉన్న శైవ క్షేత్రాలు మొత్తాన్ని బైక్ యాత్రగా ప్లాన్ చేసి ఈ ఏరియాలో ఉన్న భక్తులందరికీ ఇట్లా ఒక ఫ్లెక్సీ పెట్టారనమాట. మరి ఈ ఆదివారం అంటే అంటే పదవ తారీఖు ఈ బైక్ యాత్ర అనేది ఉంటుంది. అయితే నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేసే టయానికి ఆ యాత్ర కూడా అయిపోయి ఉండొచ్చు. ఎందుకంటే వీడియో కొంచెం గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను నేను అన్నీ. ఎందుకోసం అంటే చూసేవాళ్ళు భక్తి అనగానే కొంచెం దూరంగానే ఉంటున్నారు. ఇంక వేరే వేరే ఏమైనా వీడియోలు పెడితే త్వరగా అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఇట్లాంటి భక్తికి సంబంధించిన టెంపుల్స్ ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇక్కడ స్థల పురాణం ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఈ పంచారామాలన్నిటికీ ఒకటే స్థల పురాణం. ఈ ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ ప్రత్యేకతలు ఇక్కడ నోటీస్ బోర్డులో ఇవ్వటం జరిగింది. అది నేను మీకు విడిగా నేను చెప్తాను మొత్తం ఏంటి అసలు ఆ ప్రత్యేకతలు ఏంటి, ఈ ఆలయానికి కానీ ఇక్కడ ఉన్న శివలింగానికి కానీ ఉన్న ప్రత్యేకతలు ఏంటి అనేది నేను చెప్తాను. ఇక్కడ మీరైతే ఈ దీపాలను ఇవన్నీ మీరు చూడొచ్చు. ఇప్పుడు ఆ ప్రత్యేకతలు చూడండి.
ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే పంచగణపతులు, పంచ శివలింగాలు, పంచదేవేర్లు, అలాగే పంచమండపాలు, పంచనందులు, పంచద్వారములు మరియు పంచశిఖరములు. అంతేకాదు ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు సూర్యకిరణాలు నేరుగా స్వామివారిని తాకుతాయి. అది కూడా మూడు రోజులు. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత.
మొదటి రోజు నేను అనుకున్న క్షేత్రాలు కవర్ చేయటం అయిపోయింది. అయితే ఈ నైట్ ట్రావెల్ చేయటం కొంచెం కష్టమే ఈ రోడ్లకి, అందుకని ఎక్కడో చోట ఉందామని చూశాను. అయితే టెంపుల్లో పడుకోవడానికి ఛాన్స్ లేదంట, నిద్ర చేసినట్టు ఉంటుంది అనుకుంటే, అందుకోసమని ఈ హోటల్కి వచ్చాను. ఇక్కడ నైట్ స్టేకి ఒక బెడ్ తీసుకున్నాను అనమాట. ఈ చక్కగా ఏసీ తోటి బాగుంది కంఫర్టబుల్గా. ఈ నైట్ ఇక్కడ స్టే చేసి ఇంకా రేపు బయలుదేరుతాను మార్నింగ్. చూశారు కదా, ఇది palakollu kshiraramam యొక్క చరిత్ర. తదుపరి ద్రాక్షారామం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.